హాయ్ అండి, నమస్తే. ఎర్లీ మార్నింగే ఫామ్కి వచ్చాము. రాగానే మా ఆవును చూపిద్దామని video అయితే తీశానండి నేను. మా ఆవు పేరైతే వచ్చేసి గౌరీ అండి. దా తన కోసం ఈ పందిరైతే వేశాము. తనకు ఒక దూడ కూడా ఉంది, చిన్నదే అనమాట. ఆడదూడే అండి అది కూడా. ఈ పందిరి రీసెంట్గానే వేసాము మేము, గూనెతో వేయించాము. ఆవుకి చల్లగా ఉంటుంది కదా, వచ్చే సీజన్ సమ్మర్ కాబట్టి చల్లగా ఉండాలని చెప్పేసి ఈ గూనె అయితే వేసాము. అలాగే ఇప్పుడు నేను చూపించే మొక్క కూడా పందిరి మొక్కేనండి. నేను ఒక షార్ట్ కూడా తీశాను. చాలా బాగా వ్యాపిస్తుంది ఆ మొక్క, చాలా చల్లగా కూడా ఉంటుంది. నీడ పర్పస్ పందిరి కోసం అయితే ఈ మొక్కను చాలా వరకే పెంచుకుంటారండి. చాలా బా పూలు కూడా చాలా బాగా వస్తాయి. ఇది పందిరికి చల్లదనం కోసం అని చెప్పేసి ఇట్లా సపోర్ట్గా కట్టాము. తర్వాత ఇది మా tractor అండి. ఎక్కువగా డ్రాగన్ ఫామ్లో అయినా అలాగే మామిడి తోటలో అయినా పనిచేయడానికి చాలా అనువుగా ఉంటుందని చెప్పేసి tractor అయితే తీసుకున్నాము. ఇది క్యాప్టెన్ tractor అండి, ట్వంటీ ఎయిట్ హెచ్పి అనమాట. mini tractor ఇది. చాలా చిన్న పిల్లలు కూడా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట ఈ ట్రాక్టర్ని. అయితే చిన్న tractor ఎందుకంటే ఈ డ్రాగన్కి పోల్కి పోల్కి ఎయిట్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుంది, లైన్కి లైన్కి మధ్యలో టెన్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుంది కదా. వర్క్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, పని చాలా సులువుగా అవుతుంది. స్టెమ్స్కి కూడా ఈ tractor వర్క్ చేస్తుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చిన్న tractor అయితేనే బెటర్ అనమాట. డ్రాగన్ ఫామ్లో అయినా, కొబ్బరి తోటలో అయినా, చెట్టు కింద కూడా, అలాగే మామిడి తోటలో అయినా చెట్టు చుట్టూరా వర్క్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది వర్క్ దీనిది. ఎవరైనా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట ఈ ట్రాక్టర్ని, అంత బాగుంటుందండి. మేము తీసుకొని దాదాపు అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి చాలా బాగా పనిచేస్తుంది. రెడ్ మా ఫేవరెట్ అండి, అందుకోసమని రెడ్ కలర్ తీసుకున్నాము. అలా వచ్చే అతనైతే మా పాలేరండి. తను చూసుకుంటూ ఉంటాడు మేము లేనప్పుడు. వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే దగ్గర అనమాట. తను అన్నిటినీ చూస్తూ ఉంటాడు. అలాగే ఫామ్లో ఇంకా మేము చాలా వరకు అయితే అన్నీ మొక్కలు నాటామండి. ఇది వచ్చేసి పుదీనా మొక్క అండి. ఎప్పుడో ఒక మొక్క నాటాను నేను చిన్నగా. అయితే ఈ పుదీనా మొక్కని వాటర్ ట్యాంక్ పక్కన నాటామండి. తేమ ఉంటుంది కదా, తడి ఆరకుండా ఉంటుంది. ఒకవేళ మా పాలేరు చూసినా చూడకపోయినా ఎప్పుడు తడిగా ఉంటే చెట్టు బతుకుతుందని చెప్పేసి ఇక్కడ నాటా నేను. చాలా బాగా వచ్చేసింది అనమాట. సమ్మర్లో లాస్ట్ ఇయర్ డ్రై అయిపోయినా మళ్ళీ వచ్చేసిందండి. పుదీనాకి చావు అనేది ఉండదు అసలు. ఇవైతే రణపాల మొక్కలండి.
మన చాలా మంచిది కదా, కిడ్నీ స్టోన్స్ వచ్చినా కూడా చాలా ఎక్కువ అయిపోయాయి ఒక మొక్క నాటితే. అలాగే వాటర్ ట్యాంక్ అనమాట ఇది. ఇటు మనం కొంచెం వచ్చేస్తే ఈ మొక్క ఈ మొక్క అయితే మామిడి మొక్క అండి. నేను షార్ట్స్లో కూడా పెట్టాను. దసరి మామిడి రకం అనమాట. లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎక్కువగానే కాసినాయి కాయలు, కానీ ఈ ఇయర్ చాలా తక్కువ అండి. అక్కడెక్కడో మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఒక ఒక ఏడెనిమిది పళ్ళు అట్లా ఉన్నాయి పైన. అది కూడా మామిడిలో నాకు చాలా ఇష్టం అండి దసరి వెరైటీ. ఇవి రసాల వెరైటీ అనమాట. చూడండి, అలా పొలం గట్టు పైన మామిడి చెట్టు అనమాట. ఇవి పొలానికి వాటర్ పెట్టే పైప్ లైన్, ఎక్కువగా వాటర్ అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇవన్నీ కూడా అరటి మొక్కలండి. ఈ అరటి రకం వచ్చేసి కూర అరటి మొక్కలు అనమాట. మనము కర్రీ చేసుకుంటాం కదా, ఆ వెరైటీ అనమాట. చూడండి, ఒక్క చిన్న గెలైతే ఉంది, చిన్నగా వచ్చింది. ఎక్కువ కర్రీస్ అయినా చిప్స్ అయినా చాలా బాగుంటాయి. ఇది కూడా ఒక మొక్కే నాటాం మేము, కానీ చాలా బాగా వచ్చాయి. కనకంబరాలు కూడా చాలా బాగున్నాయి కదా. ఒకటి వేసుకుంటే సరిపోద్ది, చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. అలాగే ఇవి వచ్చేసి కొబ్బరి మొక్కలు. రీసెంట్గా కొన్ని కొబ్బరి మొక్కలు అయితే తెప్పించాము. అన్ని వైపులా నాటుతున్నాము. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, ఇవి కూడా మరి నాటాలి. ఇంకా రోజు కొంత వర్క్ అయితే జరుగుతుంది ఫామ్లో. ఇవి గ్రీన్ డ్రాఫ్ వెరైటీ అండి. ఇంకా నాటాలి ఇంకా. ఇది వేసంగి పొలం అన్నమాట. చూడండి, దగ్గర ఉంది, ఇంకా టైం పొట్టకొచ్చేసింది. ఇప్పుడు మందార పువ్వు అయితే చాలా బాగుంది కదా, ముద్ద మందారం అండి. ఒక చిన్న స్టెమ్ నాటాం మేము, అంతే. చాలా బాగా పూస్తుంది పూలైతే, చాలా ఎక్కువగా వస్తాయి మనకి పూలు కూడా. అలాగే ఇలా అన్నీ కొబ్బరి మొక్కలే నాటామన్నమాట ఈ పొలం చుట్టూ కూడా. ఇది వచ్చి మా షెడ్. ఈ షెడ్ అన్నీ వ్యవసాయం పనిముట్లు అంటాం కదా, టూల్స్ అన్నీ కూడా ఆ షెడ్లో ఆ రూమ్లో స్టోర్ చేసామన్నమాట. చూడండి, అటు ఆవు పందిరి ఉంది. ఇవైతే ఇవి మా పొట్టేళ్ళండి, చాలా బాగుంటాయి, చాలా పెద్దగా అయిపోయాయి. నేను షార్ట్ కూడా చేశాను వీటి మీద. ఇప్పుడైతే రెండు ఫైట్ చేసుకుంటున్నాయి, ఆరామ్సే రెస్ట్ తీసుకుంటున్నాయి అన్నమాట ఇప్పుడు. అలాగే ఇది ఫామ్ అండి. ఇంకా లోపలికి వెళ్తే డ్రాగన్ ఫామ్ ఉంటుంది. కోకిల చూడండి చక్కగా కూస్తుంది కదా, ఎంత బాగుంటుందో. ఈ టైంలో నేనండి ఎక్కువగా ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది సౌండ్ అయితే మనకి. అలాగే వెళ్ళిపోయిందండి, ఇంకా సైలెన్స్ అయిపోయింది నేను మాట్లాడుతున్నాననేమో. కొబ్బరి మొక్క ఫామ్ ముందే నాటాము.
వేసంగి పొలం అన్నమాట ఇది. ఇక్కడ ఎర్రగా కనిపించే గింజలు ఉన్నాయి కదా, ఈ పళ్ళు, ఇవి ఒరిజినల్ తిప్పతీగకే వస్తాయండి. ఇవి ఏది పడితే అది మనము తిప్పతీగ ఆకని తినేయొద్దు. ఎక్కువగా జలుబు దగ్గుకి మాత్రం చాలా యూస్ఫుల్ అనమాట. ఇవి ఇలా ఎర్రటి పళ్ళు వచ్చినవే మనం తినాలన్నమాట. అంతేగాని ఏది పడితే అది తినొద్దు. సరే అండి, ఉంటాను. ఇక సెలవు మరి.